ఈ రోజున దేశంలో రాష్ట్రంలో రాజ్యాంగాన్ని కొల్లబడిచేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది.
వెంకటేశ్వర్లు గారు, నల్ల వెంకటేశ్వర గారు, ప్లీజ్ వేదిక మీదకి రావాలి.
రాజ్యాంగంలో ఏ రాజ్యాంగంలో ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అమలుపరచట్ల. ప్రధానమైన సమస్య ఏంటంటే ఉన్న రాజ్యాంగాన్ని అమలుపరచట్ల. ఈ మధ్య చూసాం, జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం చెప్తున్నాడు, ఒక డిజిటల్ రాజ్యాంగం ఉంది మాది, ఈ డిజిటల్ రాజ్యాంగం ద్వారా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ సంగతి పనిపడతాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయన దగ్గర ఉన్నది డిజిటల్ రాజ్యాంగం అంటూ ఆయన ఏమంటున్నాడు, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఆయన పనిపడతానని చెప్పాడు. రెడ్ బుక్ పట్టుకుని ప్రతిపక్షంలో ఉండంగా తిరిగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున డిజిటల్ రాజ్యాంగం పట్టుకుని తిరుగుతానంటున్నాడు. సరే, లోకేష్ ఎందుకు రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకున్నావయ్యా నువ్వు అని అంటే ఆయన ఏమంటా అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడిచినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పాడు. అంటే ఇక్కడ అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ మనకిచ్చే రాజ్యాంగాలు ఏంటంటే డిజిటల్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం. అంటే వీళ్ళ రాజ్యాంగాలు మన మీద రుద్దుతున్నారు, అసలు రాజ్యాంగాన్ని వదిలేశారు. అసలు రాజ్యాంగం ఏం చెప్తుందంటే అందరూ సమానమే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ సమానమే అని భారత రాజ్యాంగం చెప్తుంది. ఈ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగం రాకముందు మనం అందరం సమానులం కాదు. మనం అంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు రకరకాల కులాలుగా, మతాలుగా విడగొట్టబడి ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనేటువంటి సమాజాన్ని ఈ భారత ధర్మం, సోకాల్ సనాతన ధర్మం మనకిచ్చింది. అంటే పుట్టుకతో ఎవరు సమానులు కాదు, పుట్టుకతోనే మీరంతా కొందరు ఎక్కువ కొందరు తక్కువ.
ఈ విషయంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ టైంలోనే పోరాటం మొదలుపెట్టాడు. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే చెప్పాడు ఆయన, అందరూ సమానంగానే చూడాలి, అందరూ సమానంగా ఉన్నప్పుడే ఆ దేశం నిజమైన దేశం అనిపించుకుంటుంది, లేకపోతే దేశం కాదది. ఒక కుల పెత్తందారీ వ్యవస్థ, ఒక భూస్వామ్య వ్యవస్థ, ఒక ఫూడల్ వ్యవస్థ అనిపించుకుంటుంది. అందుకని చెప్పి doctor Babasaheb Ambedkar round table conference లో అందరికీ ఓటు హక్కు ఉండాలని చెప్పాడు. ఎస్సీలకి బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే వెనకబడిన ఎస్సీలు బీసీలు ముందుకెళ్ళినటువంటి పెత్తందారీ కులాల జనాలతో సమానం చేయాలా అని చెప్పాడు. బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకున్నారు, అప్పటి కాంగ్రెస్ ఒప్పుకోలా. ఏదేమైనప్పటికీ భారతదేశ స్వాతంత్రం వచ్చినాక ఆ రాజ్యాంగాన్ని రాసుకున్నాక ఆ రాజ్యాంగంలో అందరూ సమానమే అని అందరికీ ఓటు హక్కునిచ్చింది భారత రాజ్యాంగం. మనకైతే ఓటు హక్కు ఇచ్చారు, కానీ మనకి పదవీ హక్కులు లేకుండా చేస్తున్నారు. మనం ఎమ్మెల్యేలు కావటానికి లేదు, మన ఎంపీలు కావటానికి లేదు, మనం చీఫ్ మినిస్టర్లు కావటానికి లేదు, మన ముఖ్యమంత్రులు కావటానికి లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలు. అదే కాకుండా ఈ రోజున రాజ్యాంగంలో అందరూ సమానులు అని చెప్పడానికి సోషలిజం అనే పదాన్ని ఏదైతే ఉందో అది తీసేయాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇది ఇప్పుడే కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదే ప్రయత్నాన్ని వాజ్పేయి ప్రభుత్వం చేసింది. కాన్స్టిట్యూషన్ రివ్యూ కమిటీ వేస్తామని చెప్పింది. అప్పుడు మాన్యవర్ కాన్షీరామ్, ఆయన వర్ధంతి రోజున మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఆయన దాన్ని పూర్తిగా వ్యతిరేకించాడు. దేశ వ్యాప్తంగా విప్లవాన్ని తీసుకొస్తానని చెప్పాడు. దానికి భయపడి ఆనాటి బీజేపీ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మన దురదృష్టం ఏంటంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఈ రాజ్యాంగం మనం కొలిచే దేవుళ్ళు రాసిన పుస్తకాల కన్నా గొప్పదని మనకు తెలియపోవటం మన దురదృష్టం. రామాయణం కన్నా, భారతం కన్నా, బైబిల్ కన్నా, ఖురాన్ కన్నా గొప్పది భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగంలో మనం అందరూ సమానులే, అందరూ దేవుని బిడ్డలే. కాబట్టి ఈ రోజున ఏదైతే కాన్షీరామ్ ఆయన ఏమైతే ఆ రోజున హెచ్చరించాడో అదే మాదిరిగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో ఈ రోజున ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, అట్లనే మరి ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. వివిధ జిల్లాలలో ఈ రోజున పార్టీ కార్యాలయాలను తెరిచాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి జిల్లాలో ప్రతి నెల వెయ్యి మందితో బహిరంగమైనటువంటి ధర్నాలు చేయటానికి నిర్ణయం తీసుకుంటున్నాం. నెక్స్ట్ పన్నెండు నెలల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ ధర్నాలు, రాజ్యాంగ పరిరక్షణ ధర్నాలు నిర్వహిస్తాం. సోషలిజం కనుక పోయినట్టయితే, అంటే ప్రైవేట్ చేయటమే వీళ్ళ ఉద్దేశం, రాష్ట్ర సంపదని ప్రైవేటైజ్ చేయటం. దానికి ఎగ్జాంపుల్ విశాఖ స్టీల్ ప్లాంట్. రేపు సోషలిజం కనుక పదాన్ని తీశారంటే దర్జాగా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేయచ్చు. ఇప్పటికే కృష్ణపట్నం పోర్టు నమ్మారు, మరి గంగవరం పోర్టు నమ్మారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని కేవలం ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు ఉందని అమ్మటానికి చూస్తున్నారు. దాని విలువ ఐదు లక్షల కోట్లు. సుబ్బరామిరెడ్డి అనే పారిశ్రామికవేత్త ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు తీసుకున్నాడు. తీసుకుంటే ఈ మధ్యనే ఆయన అప్పుని ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని రద్దు చేసింది భారతదేశ ప్రభుత్వం. అంటే ఒక పారిశ్రామికవేత్త తీసుకున్న అప్పు ఐదు వేల కోట్లు నువ్వు రద్దు చేస్తావు, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద వేల లక్షల మంది ఆధారపడుతున్న స్టీల్ ప్లాంట్లు మరి అప్పుని రద్దు చేయలేవా? అంటే ఎందుకది? ఈ ముప్పై వేల కోట్లు రద్దు చేయడానికి ఏమి ఇబ్బంది? ఇప్పటికే లక్షన్నర కోట్ల రూపాయలు రద్దు చేసింది భారతదేశ ప్రభుత్వం అప్పుల్ని వివిధ ఏజెన్సీస్కి, వివిధ వ్యాపారవేత్తలకి. అందుకనే సోషలిజం కనుక తీసేస్తే రేపొద్దున ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పది మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేస్తున్నారు. ప్రజలు ఒక్కొక్క దానికి యాభై అరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, మన భూమి ఉంది. అంటే ఐదు వందల ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. పది కాలేజీల్లో ఐదు కాలేజీలు పూర్తిగా నిర్మాణ దశ దాటిపోయింది, పూర్తయినాయి. అయినా కానీ వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఒక్కొక్క కాలేజీలో రెండు వందల ఉద్యోగాలు ఉంటాయి. అంటే రెండు వేల ఉద్యోగాల్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉద్యోగాలు ఇవ్వరు. ఈ ప్రైవేటు వ్యక్తులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే ఇస్తారు.
ఇప్పుడు ఎవరైనా కానీ ఏ ప్రైవేటు వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏ కులాల వాళ్ళు నాకు చెప్పండి. బీసీలు ఉన్నారా పారిశ్రామికవేత్తలు? ఎస్సీలు ఉన్నారా పారిశ్రామికవేత్తలు? ఎస్టీలు ఉన్నారా పారిశ్రామికవేత్తలు? ముస్లింలు ఉన్నారా పారిశ్రామికవేత్తలు? రెండే రెండు కులాలు, ఆ కులాలకు చెందిన వాళ్ళే పారిశ్రామికవేత్తలు. అంటే వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చుకుంటారు ఆ రెండు వేల ఉద్యోగాలు. ఎన్నో రకాలైనటువంటి అన్యాయానికి తెరదీసే ప్రక్రియే కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి సోషలిజం అనే పదాన్ని తీసివేయటం అంటే క్యాపిటల్ క్యాపిటలిజానికి రాచబాటలు వేయటమే ఈ ప్రభుత్వాల యొక్క లక్ష్యం. ఈ ప్రభుత్వాలు మనవి కావు, ప్రైవేట్ వ్యక్తుల కోసమే పనిచేస్తున్నాయి, వ్యాపారస్తుల కోసమే పనిచేస్తున్నాయి. అది ప్రజలందరూ గమనించాల. అలాగే సెక్యులరిజం, ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందని సెక్యులరిజం అనే పదాన్ని తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరైతే సమస్యలు సృష్టిస్తున్నారో, ఎవరైతే ప్రజల మధ్య మతాల పేరిట విభేదాల్ని సృష్టించి మరి విపరీత ఈరోజు చూసాం, అత్యున్నత న్యాయస్థానంలో Chief Justice of India Gavai గారి మీద షూ విసిరినటువంటి సనాతన ధర్మ ఆచారాన్ని పాటించేటువంటి దాన్న ఎన్డీఏ ప్రభుత్వం నిలబెట్టేది. ఏం చేస్తున్నారు ఈ పాలకులు? ఇక్కడ చీఫ్ మినిస్టర్ కానీ ఇక్కడ డిప్యూటీ సీఎం కానీ ఇటువంటి ధోరణులను అరికట్టడానికి ఏం చేస్తున్నారు? జగన్ ఏం చేస్తున్నాడో ప్రతిపక్ష నాయకుడిగా ఆస్తులు పంచుకోవాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి దేశ రాష్ట్ర సంపదను పంచుకోవటంలో ఉన్నటువంటి తొందర, మరి కోపం, కక్ష ఇంకో దాని మీద లేదు. సెక్యులరిజం అనే పదాన్ని కనుక తీసినట్టయితే ఈ పాలకులు ఏం చెప్తే అదే చేయాల్సి వస్తుంది ప్రజలు. నువ్వు ఏ రంగ ఏ రంగు బట్టలు వేసుకోమంటే ఆ రంగు బట్టలు వేసుకోవాలా, ఏం తినమంటే అదే తినాలా. ఇక్కడ కావాల్సింది యూనిఫార్మిటీ కాదు, యూనిటీ. ఇక్కడ కావాల్సింది అందరూ ఒకటే చేయటం కాదు, అందరూ కలిసి ఉండటం. సెక్యులరిజం అనే పదం అందరూ కలిసి ఉండటానికి పనికొచ్చే పదం. సెక్యులరిజం తీస్తే మేము ఏం చెప్తే మీరు అదే చేయాలనే ధోరణిలో పాలక కులాలు తయారవుతాయి. కాబట్టి ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు దీన్ని గమనించాల. గమనించి ఈ సెక్యులరిజం పదాన్ని తొలగించే ప్రయత్నాల్ని, అటు ఎన్డీఏ ప్రయత్నాల్ని మనం ఖచ్చితంగా తిప్పికొట్టాలా. All India Bahujan Samaj party అందుకనే అన్ని వర్గాలని తోడ్పాటు చేసుకుని ఈ రోజున రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని చేపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
ఒక ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని, బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మద్దతు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు లేకుండా రాజ్యాంగాన్ని మార్చడానికి వీలు పడదు. ఈ రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఏమని అడుగుతున్నారంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీని, టీడీపీని అడుగుతున్నాం, ఈ భారత రాజ్యాంగాన్ని మారిస్తే మీదే బాధ్యత అని చెప్తున్నాం. మీ మద్దతుతోటే ఈ రోజున మోడీ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని అక్కడ మార్చారంటే మీరు బాధ్యత వహించాలి. ఈ రాజ్యాంగాన్ని మార్చినటువంటి మిమ్మల్ని రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా గద్దె దింపుతారన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పే సందర్భంగా ఈ రెండు పార్టీలు, ఈ వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా మోడీకి మద్దతు ఇచ్చేటువంటి ఈ రెండు పార్టీల్ని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ హెచ్చరిస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాన్యవర్ కాన్షీరామ్ గారు, అదేవిధంగా మిగతా మహనీయులు మహనీయులను స్మరిస్తూ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన నేషనల్ కోఆర్డినేటర్
ఎన్టీఆర్ భోజనాలు పక్కన డాక్టర్ పూర్ణచంద్రరావు గారు, రాజ్యాంగ గౌరవ అధ్యక్షులు, నేటి సభాధ్యక్షులు, స్టేట్ కోఆర్డినేటర్ పరంజ్యోతి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మహిళా నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ జై తెలియజేస్తున్నాను. మిత్రులారా,
ఈరోజు
ఎక్కడి నుంచి రావాలి?
మన రాజ్యాధికార పోరాట యోధుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ దేశానికి భవిష్యత్తు భారత రాజ్యాంగం. మరి ఆ భారత రాజ్యాంగం ఈరోజు దేశ ప్రజలందరినీ కూడా ఒక ఐక్యంగా అన్ని మతాల వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని, అన్ని వర్గాల వాళ్ళని, అన్ని సామాజిక వర్గాలని కూడా ఒక ఒకటిగా ఉంచి ఒక దేశంలో వీళ్ళు ఒకరికొకరు సోదరభావంతో ఉండడానికి ఉండడానికి మరి ఆధారం ఏది? రాజ్యాంగమే. మరి ఆ రాజ్యాంగంలో లౌకిక సామ్యవాదం అనేటువంటి పదాలను తొలగించడానికి ఈరోజు బీజేపీ కూటమి ప్రభుత్వం ఆ పదాలను తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు కేసు దాఖలు చేసినప్పుడు, పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది.
లౌకిక వాదము, సామ్యవాదం అనే పదాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా లేదు, దేశ ప్రజలకు వ్యతిరేకం కాదు, దేశ భవిష్యత్తుకు కూడా వ్యతిరేకము కాదు. కాబట్టి ఈ పదాలను తొలగించవలసినటువంటి అవసరము లేదు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చినా కానీ ఈ మనువాద బీజేపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ పదాలను తొలగించడానికి కోసం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
సోదరులారా, మనకు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదే కనపడాలి. బహుజనులంతా కూడా ఒక వేదిక మీదకి రావాలి. మాలా మాదిగలు కలిసే సమయం ఆసన్నం కావాలి. ఎస్సీ ఎస్టీలంతా బీసీలంతా కలవాలి. మరి అదేవిధంగా మత పెద్దలంతా కూడా ఆలోచించుకొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చర్చిల్లో చెప్పాలి. మనకు ఏకైక party All India Bahujan Samaj Party ఎన్నో త్యాగాలతో ఈ రాష్ట్రంలో ఉండే రెడ్లకి కమ్మలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నది ఏదైనా ఉంది అంటే ఒక ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని అని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ముస్లిం సోదరులంతా కూడా ఆలోచించాలి. మీరు అరవై ఇరవై ఆరు లక్షల మంది జనాభా ఉంటే కేవలం మూడు సీట్లు మాత్రమే మీకు ఈ రాష్ట్రంలో ఇస్తున్నారు. మరి అదేవిధంగా రజకులు పన్నెండు లక్షల మంది ఉంటే ఒక్క సీట ఇవ్వడం లేదు. రజకులంతా ఆలోచించాలి. మరి అదేవిధంగా రెడ్లు వడ్డర్లంతా పదమూడు లక్షల మంది వడ్డర్లుంటే ఒక్క సీటు కూడా ఈ రాష్ట్రంలో ఇవ్వలేదు. వడ్డేర్ల సంఘాలన్నీ కూడా ఆలోచించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ కుల సంఘాలన్నీ ఎన్ని పెట్టుకున్నా రెడ్లకి కమ్మలకి మీరు దాసోహం చేయడం తప్ప మీకు ఏది ఒరిగేది ఉండదని చెప్పి మేము తెలియజేస్తూ, మరి ఎస్టీలే చేరాలని కొంతమంది, ఎస్టీలే చేరాలని కొంతమంది మరి ఉద్యమాలు చేస్తున్న సందర్భాలు కూడా ఈ నలభై ఏళ్ళలో చూస్తున్నాం. వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడల్లా చెప్తారు, మనమలను మోసం చేస్తారు. కాబట్టి వాళ్ళు ఎవరు, మనకు అది సాధ్యం కాదు. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలోకి రాండి, నాయకత్వం తీసుకోండి. మండలాల్లో నాయకత్వం ఇస్తాం, గ్రామాల్లో నాయకత్వం ఇస్తాం, నియోజకవర్గాల్లో నాయకత్వం ఇస్తారు, అదేవిధంగా జిల్లాల్లో కూడా నాయకత్వం ఇస్తున్నారు. రేపు ఎంతమంది పోటీ చేస్తారు? వంద మందికి పైగా బీసీలు పోటీ చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే ధైర్యంగా మన ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని, మరి ఆ పార్టీకి జనబలం ఉంది, ఓట బలం ఉంది. కాబట్టి మనకి డబ్బుతో అవసరం లేదు. ఆ జనాన్ని చైతన్యం చేసి మనం ఖచ్చితంగా ఓటు మనకి కంటికి కనపడాలి. మన ఓటు మన పార్టీకి ఖచ్చితంగా వేయాలి. ఈ రోజు ఎన్నో త్యాగాలతో మరి పరంజ్యోతి గారు సార్ గాని, మరి పూరించేస్తారు. కానీ ఈ రోజు All India Opposition Star Party ఎన్నో త్యాగాలతో ముందుకొస్తున్నారు. వాళ్ళందరికీ మనం వాళ్ళ వాళ్ళకి మనమంతా స్వాగతం చెప్తూ మన శక్తి మేరకు పనిచేస్తూ తప్పనిసరిగా వారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు మరి ఈ దక్షిణ భారతదేశం అంతా కూడా పెరగాలని చెప్పి నేను కోరుకుంటూ మరి ఎక్కువ మాట్లాడేయట్లేదు. వాటి మీ క్లాస్ లో క్లాస్ కట్ లో కొన్ని విషయాలు మాత్రమే తెలియజేశాను. సోదరులారా, అందరికీ ఇంత ఇంతసేపు ఇన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.